బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi limited, Sri avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, A S N Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత నలభై ఐదు సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director B J R K. Phone seven zero one three six zero six double zero eight.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
తెనాలిలో పుట్టెడు సమస్యలు ఉన్నా స్పందించే నాదుడే లేకపోవటం విచారకరమని ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్ విచారం వ్యక్తం చేశారు. తెనాలిలో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇరవై మూడు, ఇరవై నాలుగు వార్డులలో పర్యటించారు. నాదెండ్ల పర్యటనకు మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. హారతులు ఇస్తూ వార్డులోకి స్వాగతం పలికారు మహిళలు. ఇంటింటికి వెళ్లి ఓట్లు అభ్యర్థిస్తున్న మనోహర్కు సమస్యల చిట్టా వివరించారు ఆ ప్రాంత ప్రజలు. ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన రాజీవ్ గృహ కల్ప ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు దారుణంగా తయారయ్యాయని, రోడ్డు మధ్యలో పెద్ద పెద్ద గొయ్యలు పడ్డాయని, చిన్నపిల్లలు ఆ గోతుల్లో పడిపోతున్నారని, తాగునీటి సమస్యలతో ప్రజలు అల్లాడుతున్నారని చెప్పారు మనోహర్. పారిశుధ్యం దారుణంగా తయారైందని, ఎన్నిసార్లు ప్రజాప్రతినిధుల దృష్టికి తెచ్చినా ఫలితం శూన్యంగా ఉందని పలు సమస్యలను నాదెండ్ల మనోహర్ దృష్టికి తెచ్చారు ఆ ప్రాంత ప్రజలు. సమస్యలు తెలుసుకున్న నాదెండ్ల ఇది చాలా బాధాకరమని వెల్లడించారు. ఈ ప్రాంతంలో దోమల బెడద ఎక్కువగా ఉందని, ఈ ప్రాంతాల్లో నిర్మాణాత్మక దశలో ఉన్న మురుగునీటి శుద్ధి ప్లాంటును ఈ ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని విచారం వ్యక్తం చేశారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక ప్రణాళికాబద్ధంగా ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తామని, మౌలిక సదుపాయాలను, వైద్య సదుపాయాలను అందిస్తామని మాట ఇచ్చారు నాదెండ్ల మనోహర్.
వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు నాదెండ్ల మనోహరన్నొస్తున్నాడు. వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు నాదెండ్ల మనోహరన్నొస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. ఏ జనసేన జెండాతో వస్తున్నాడు, పవనన్న అండతో వస్తున్నాడు, గాజు గాసు గుర్తుతో వస్తున్నాడు, రాజీ పడని విలువలతో వస్తున్నాడు.
ఆంధ్ర రాష్ట్ర మకుటంలో తెనాలినే పింఛంలా నిలిపేందుకు నిజాయితీగా వస్తున్నాడు. మన అందరి కోసం మళ్ళీ వస్తున్నాడు, తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. ప్రజలంతా మెచ్చేలా గతమందు ఘనమైన వాగ్దానాలెన్నిటినో నెరవేర్చాడు. నియోజకవర్గంలో నివసించే పురజనుల దాహార్తి తీర్చేలా కలగన్నాడు. అతి పెద్ద వాటర్ ట్యాంకు వెను వెంటనే కట్టించాడు. అను నిత్యం ప్రతి ఒక్కరి క్షేమాన్నే కోరేవాడు. మాటల్లో చెప్పంది చేతల్లో చూపిస్తాడు. చెప్పింది ఏదైనా చెయ్యందే నిద్రపోడు. చెడునంతం చేసేలా జనమంతా మనసారా దీవించి గెలిపించగా వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. ఓ ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ వారైనా మనవారే అనుకుంటూ పనిచేస్తాడు. అతి తక్కువ కాలంలో అతి ఎక్కువ ఓటర్ల ఆకాంక్షే తీరేలా శ్రమిస్తాడు. పేదోళ్ళు పేదోళ్ళు ప్రసూతి సమయంలోన పడుతున్న అగచాట్లకు నిలువెల్లా చెల్లించాడు. అందుకనే అందరికీ ఆరోగ్యం అందేలా తల్లి బిడ్డల ప్రసూతి ఆస్పత్రిని తెచ్చాడు. లంచాలు వంచనలు లేనట్టి సంక్షేమం సత్వరమే అందించగా వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు.
పుట్టినాడు మన తెనాలి తాలూకలో, అరె చిచ్చర పిడుగుర దాన కర్ణుడు రూపవంతుడు, పులిరా నాదెండ్ల మనోహరన్నా. అదిగదిగో పులిరా నాదెండ్ల మనోహరన్నా. అరె పుట్టినాడు రా తెనాలి తాలూకలో, అరే చిచ్చర పిడుగు రదాన కర్ణుడు రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపమురన్నా తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. అరే పుట్టినాడు రా తెనాలి తాలూకలో. అరే చిచ్చర పిడుగు రదాన కర్ణుడు రూపవంతుడు, గడప గడపకు ముద్దు బిడ్డడు, పేద గుడిసెల దీపమురన్నా తెనాలి తాలూక రత్నమురన్నా. ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే, ఆ రత్నం పేరే నాదెండ్ల మనోహరన్నా. అరే పుట్టినాడు రా తెనాలి తాలూకలో.
ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇరవై మూడు ఇరవై నాలుగు వార్డులో విస్తృతంగా ఉమ్మడి అభ్యర్థిగా Janasena party, Telugu Desam party, Bharatiya Janata party నాయకులతో కలిసి ఇంటింటికి ప్రచారం ఈరోజు అద్భుతంగా జరుగుతోంది. ప్రజలు ప్రధానంగా కోరుకునేది స్పందించే నాదుడు ఎవరు లేరు ప్రభుత్వంలో. ఎందుకంటే చాలా చోట్ల వీధి దీపాలు పోయినాయి. దాదాపు సంవత్సరం నుంచి వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నా కూడా పట్టించుకోలేదనే విషయం ప్రస్తావించారు. అదేవిధంగా రాజీవ్ గృహకల్ప దగ్గర మౌలిక సదుపాయాలు గతంలో ఏర్పాటు చేసినవి కుప్పకూలిపోయినాయి, డ్రైనేజ్ వ్యవస్థ లేదు, తాగునీటి సమస్య ఉంది. ప్రజల పాపం వాళ్ళు ఎదుర్కొన్న కష్టాలు వర్ణాతీతం. ఎందుకంటే రోడ్డు మధ్యలోనే పెద్ద పెద్ద గొయ్యలు ఉన్నాయి, చిన్నపిల్లలు దాంట్లో పడిపోయే ప్రమాదాలు ఉన్నాయి. స్థానికంగా ఎవరికైనా అవగాహన అవగాహన ఉన్న వాళ్ళే ఆ రోడ్ల మీద రాగలుగుతారు తప్ప కొత్తగా ఎవరు వచ్చినా కూడా ప్రమాదం జరిగే పరిస్థితి చాలా స్పష్టంగా కనపడుతోంది. శానిటేషన్ విషయంలో కూడా వాళ్ళు చాలా బాధతోటి అనేక సందర్భాల్లో చెప్పినా కూడా ఎవరు పట్టించుకోవడం లేదు మమ్మల్ని అనేది వాళ్ళు ప్రస్తావించారు. ఇది చాలా బాధాకరం. దోమల విషయంలో వాళ్ళు పడుతున్న ఇబ్బందులు ఎప్పటి నుంచో గతంలో కూడా మా సతీమణి వచ్చినప్పుడు వాళ్ళు చెప్పారు. అక్కడ ఏర్పాటు చేసిన సువేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ని నిర్వీర్యం చేసి మొత్తం నీళ్ళని నింపేసి అక్కడ చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినాయి. సో ఈ వాతావరణం నుంచి వాళ్ళు బయటపడాలంటే మున్సిపాలిటీ నుంచి అధికార యంత్రాంగం కేటాయించిన డబ్బుల్ని జాగ్రత్తగా ఉపయోగించి శానిటేషన్ చేయాలి. అదేవిధంగా ఈ ప్రాంతంలో వైద్య సమస్యలు అంటే మలేరియా గురించి, డెంగ్యూ గురించి ఎక్కువగా సమస్యలు కనపడుతున్నాయి, వైరల్ ఫీవర్స్. వాటిపైన జాగ్రత్తగా హెల్త్ క్యాంపులు నిర్వహించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందనేది మనకు అర్థమవుతుంది. మౌలిక సదుపాయాలు గతంలో నేను రోడ్లు నిర్మాణం చేశాం, వాటర్ ట్యాంకులు నిర్మాణం చేశాం పెద్ద పెద్దవి. ఇక్కడ పొదుపు సంఘాలు ఉన్న మహిళలందరినీ కూడా వాళ్ళకి చేతి వృత్తికి కల్ అవకాశం కలిగే విధంగా మనందరం కూడా ఏర్పాట్లు చేయాలి. స్కిల్ బిల్డింగ్ చాలా అవసరం. జనాభా పెరిగిపోయింది. నాకు తెలిసినంతవరకు తెనాలి మున్సిపాలిటీలో ఎక్కువ జనాభా ఉన్న వార్డు ఇరవై మూడో వార్డు. ఇక్కడ ఇంకా మనం వెనుకబడిపోయి ఉన్నట్టు చాలా బాధాకరం. తప్పకుండా ఇతర వార్డులతో పోల్చుకుంటే ఇక్కడ అధికంగా మనం నిధులు కేటాయించి ఈ ప్రాంతంలో ఉన్న సమస్యల్లో ప్రధానంగా దోమల విషయం, శానిటేషన్ విషయం, అదేవిధంగా సైడ్ కాలువల విషయం ఎవరైతే వీళ్ళు ప్రస్తావించారో దాన్ని చూసి తప్పకుండా రాబోయే రోజుల్లో దానికి అన్ని విధాలుగా ప్రణాళిక బద్ధంగా చేద్దామని నేను మాట ఇచ్చాను. రాజీవ్ గృహకల్ప నివసిస్తున్న వాళ్ళందరికీ కూడా నేను మాటిస్తున్నాను. చాలా అన్యాయం, దుర్మార్గంగా అక్కడ జరగాల్సిన పనులు ఏవి కూడా జరగకుండా వీళ్ళు ఆపేశారు. ఖచ్చితంగా అక్కడ డ్రైనేజ్ వ్యవస్థ ఏర్పాటు చేయాలి, లైట్ల వ్యవస్థ ఏర్పాటు చేయాలి. మీకు ఆరోగ్య సమస్యలు లేకుండా ఆ కాలువల విషయంలో తప్పకుండా ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుని దానికి నిధులు తీసుకొచ్చే విధంగా తప్పకుండా నేను సహకరిస్తాను.